Welcome to MANVITH CARZS. ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Swift Dzire auto gear vehicle అండి. Diesel variant vehicle, Swift Dzire VDI auto gear vehicle యొక్క మోడల్ వచ్చేసి 2018 మోడలు. అలాగే వెహికల్ రిజిస్ట్రేషన్ 2019 రిజిస్ట్రేషన్ ఉంది. మనకు వెహికల్ వచ్చేసి 1,05,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి వెహికల్కి. అలాగే వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్టయితే టోటల్ సిల్ టైర్స్, నాలుగిటికి నాలుగు సిల్ టైర్స్ ఉన్నాయి వెహికల్కి. మనకు వెహికల్ సింగిల్ ఓనర్ పైన ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. ఒకసారి ఇంటీరియర్ చూసుకుందాం వెహికల్లో. 1,05,200 కిలోమీటర్లు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. Complete showroom track vehicle. Vehicle ఎలాంటి ఇష్యూ లేదు. 1,05,000 కిలోమీటర్లు తిరిగింది. Complete showroom track vehicle. మనం మళ్ళీ వెహికల్ మోడల్ వచ్చేసి 2018 మోడల్, 19 రిజిస్ట్రేషన్. చూసుకోవచ్చు. వెహికల్ ఇంజన్ కండిషన్ చూసుకున్నా చాలా ఎక్సలెంట్. ఎలాంటి ఇష్యూస్, నాయిస్ కానీ సస్పెన్షన్లో ఇష్యూస్ కానీ ఎలాంటివి లేవండి వెహికల్లో. చూడొచ్చు. వెహికల్ టోటల్ చెక్ చేసుకోవచ్చు. అవసరమైతే మెకానిక్ కూడా పిలిపించుకోండి, చెక్ చేసుకోండి. షోరూంలో కూడా ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. ట్రాక్ కూడా తెప్పిస్తాను, ట్రాక్ కూడా చెక్ చేసుకోండి. వెహికల్ 6,80,000 చెప్తున్నారు కస్టమర్ ప్రైస్ వచ్చేసి. వెహికల్ లొకేషన్ అల్వా లొకేషన్లో ఉంది మన దగ్గరనే. వెహికల్కి నెగోషియేషన్ కూడా ఉంది. 6.80 అని చెప్తున్నారు. మీరు రండి, వెహికల్ నచ్చితే ఇట్లా ప్రైస్ విషయంలో కూడా కస్టమర్తో నేను కన్విన్స్ చేసి మాట్లాడిస్తాను. ఇదండి వెహికల్ టోటల్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. 8886355557, 8186814343. ఇదండి. Thank you.